హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ రోజు వీడియో. పాపకైతే ఎగ్జామ్ ఉంది, కింద తీసుకెళ్తున్నాను. ఈరోజు వీడియోలో అయితే ఇంట్లో నేను నెగిటివ్ ఎనర్జీ ఎలా తీసి పారేస్తాను, పుట్టగానే అందరు గొప్పోళ్ళై పుడతారా, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని గొప్పోళ్ళు అవుతారు కదా, దాని గురించి. నేనైతే ఏమాత్రం సిగ్గుపడకుండా కొన్ని వస్తువులు అయితే ఇంకా వాడుతూనే ఉన్నాను, దాని గురించి కూడా వివరిస్తాను. ఇప్పుడు ఇక్కడ ముగ్గు చూసారు కదా, దాని గురించి కూడా చెప్తాను. రెండు రోజులు బట్టలు ఉతకకపోతే ఎలా ఉంటుందో నా సిచ్యువేషన్ కూడా వివరిస్తాను. సో ఈరోజైతే వీడియో ఇదేనండి. ఇక్కడైతే బాబుని తీసుకొని అయితే నేను కిందికి దిగాను పాపతో పాటు. ఇక్కడ బాబుకు తలకు కప్పింది కేసీఆర్ కిట్లో వచ్చిందనమాట. నేను నా టూ డెలివరీస్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే. ఇప్పుడు పాపనైతే ఫ్యాన్ ఎక్కించి వచ్చాక బాబుకి ఉగ్గు తినిపించాను. నేనైతే ఒక బ్రెడ్ తిన్నాను, ఇంకా రైస్ అయితే ఏం తినలే. ఇప్పుడు కరెక్ట్గా అయితే నైన్ సిక్స్ మినిట్స్ అవుతుంది. ఇక్కడ ఒక మొగ్గు ఉందన్నమాట. ఇక్కడ బట్టలు అయితే కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అంటే మార్నింగ్ సిక్స్ ఏఎంకి అయితే ఉతికేసాను. ఆల్మోస్ట్ అయితే అవి నీళ్ళు అయితే ఒడిచిపోయినాయి. చూడండి కింద నీళ్ళు అయితే ఉన్నాయి కదా, అక్కడ నీళ్ళు అయితే ఒడిచిపోయినాయి. టూ డేస్ బట్టలు అనమాట. అంటే
కొన్ని ఉన్నాయి కదా అని రెండు రోజులు బట్టలు ఉతకలేదు. దానివల్ల నేను చాలా హడావుడి టెన్షన్ పడిపోయా. ఎందుకంటే డైలీ ఎప్పుడెప్పుడు ఉతుకుతూ ఉంటాను, పిల్లలు ఉన్నారు కదా, కొంచెం నెగ్లెక్ట్ చేశాను అనమాట. అయినా భయం వేసింది. తర్వాత అనిపించింది ఎక్కువ ఎప్పుడు ఉతికినా నేనే ఉతికేది కదా అని చెప్పేసి టూ డేస్ తర్వాత ఉతికాను. చాలా అయినాయి అనమాట. చాలా అయిన తర్వాత చూసుకుంటే ఇవన్నీ నేనే ఉతికాను అనిపించి హ్యాపీ అనిపించింది. వాటిని ఉతికిన కాడి నుంచి ఆరేసిన దాకా, ఆరేసిన కాడి నుంచి మళ్ళీ తీసేదాకా వాటిని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాను.
ఏంటిదంటే
తొమ్మిదిన్నరకి పదింటికి.
ఇది పెట్టుకుంటే నేను కలిసి వచ్చింది నిజంగా. ఇది నేను కొనిచ్చింది కాదు కదా,
ఎవరు కొనిచ్చారు?
ఎవరు కొనిచ్చారు? ఇది నేను కొనిచ్చింది కాదుగా. మా అమ్మ నాకు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో కొనిచ్చిన నీకు. నాలుగు వందల యాభై, ఐదు వందలు ఇస్తే నాలుగు వందల యాభైతో కొనుక్కున్నావు. మళ్ళీ దానికి రాళ్ళు ఏదో పోయినాయి అని మళ్ళీ ఇది తీసుకొచ్చుకున్నావు, అంతేగా.
విరిగింది.
ఇది ఏందా నాది ఎడిపోయింది అసలు?
అది.
సడన్గా నేను ఆ ఉంగరం చూశాను, అందుకే దాని గురించి మాట్లాడించాను. నిద్రపోయిన అతన్ని లేపి మరి మాట్లాడిస్తే అలా మాట్లాడుతుండనమాట. తనకు నిద్రలో ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడినా తర్వాత మనం అడిగితే ఏం ఆన్సర్ చెప్పడు. అంటే అవునా అట్లా అన్నానా ఇట్లా అన్నానా అంటాడు అనమాట. గుర్తుండదు అంటాడు. అది నిజమో కాదో నాకు తెలీదు. ఇక్కడ ప్యాంటు అడుగున సారీ లోపల కొంచెం చిరుగుంది, కుట్టుకుంటున్నాడు, వినండి.
అనుకున్న వాళ్ళు ఎవరన్నా వచ్చి పెడుతున్నారా? ఉన్నది ఉన్నట్టు తీస్తేనే వస్తున్నాయి మరి పొగడతలు, కామెంట్లు. నాకు కుట్టడం రాదు, నీకు కుట్టడం వచ్చు, గొప్ప చెప్పుకుంటా. అందులో నువ్వు నిన్నే మెచ్చుకుంటారు కదా, నాకు వచ్చా ఏమన్నా మన కుట్టడం, అది తప్పేముంది అలా కుట్టుకొని వేసుకుంటే. గొప్ప వాళ్ళు అందరూ ఒక పుట్టగానే గొప్ప వాళ్ళు అయ్యారా? ఏది నెగిటివ్ అనుకుంటావేంది? వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది నేను ఎందుకు అట్లా తీస్తాను. మొన్న వాకర్ బాగా చేసినావు చెప్పిన, వాళ్ళకి ఇంటి పని చేత కాకపోవచ్చు కానీ ఇలాంటి పనులు బాగా చేస్తారని చెప్పిన. నువ్వు వినవు కదా, చూడవు కదా. నేను చూస్తా కాబట్టి నాకు తెలుస్తుంది. నిన్నేదో నెగిటివ్ పెట్టినా నేను నేను పాజిటివ్ పెట్టుకున్నా ఏంది? అది అదొక అది షిఫ్టింగ్కి వచ్చింది కదా అది.
కొంచెమే కుట్లు ఊడిందండి, ఒక ఒక హాఫ్ ఇంచు కుట్లు ఊడింది, దాన్ని కుట్టుకొని వేసుకుంటున్నాడు. అట్లా అంటే ఏమంటున్నాడు అంటే ఇది టైలర్ షాప్ దగ్గరికి వెళ్తే థర్టీ రూపీస్ తీసుకుంటాడని చెప్పేసి అన్నాడు అనమాట. అందువల్ల నేను వీడియో తీసాను పర్టికులర్గా. ఇది నిజమేనండి, చిన్న చిన్న వాటికి కూడా థర్టీ ఫార్టీ తీసుకుంటున్నారు వాళ్ళు. తనైతే బయటికి వెళ్తున్నాడు, రెడీ అవుతున్నాడు. ఈ మధ్యన తనైతే ఇంట్లోనే ఉంటున్నాడు. ఇంట్లోనే అంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ నైట్ అలా వస్తున్నాడు అనమాట. లాంగ్ అయితే వెళ్ళట్లేదు. ఇక్కడ టెన్ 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 అవుతుందన్నమాట, టెన్ టెన్ ఫైవ్ అట్లా అవుతుంది. కరెక్ట్గా ఫ్యాన్ గాలి కింద, అంటే ఫ్యాన్ కింద ఉండే ఎప్పుడు రెడీ అవుతాడు, ఫ్యాన్ కింద ఉండే పడుకుంటాడు అనమాట. సునామీ వచ్చినట్టు గాలి రావాలి, ప్రశాంతంగా ఉండాలి. ఇతరులు ఏమైపోయినా పర్లేదు అనమాట, వాళ్ళు చలి పెట్టినా పర్లేదు. ఇప్పుడే స్నానం చేసి వచ్చాడు, అప్పుడే చెమట చూడండి ఎలా కక్కుతున్నాడు, చెమటలు కక్కుతున్నాడు. ఫుల్ హీట్ ఉందన్నమాట ఒంట్లో మనిషికి. ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ కదా, ఇంకా వాళ్ళకి అంతే ఉంటుందంట. ఇదైతే మరీ అనమాట. చూడండి ఎలా రెడీ అవుతున్నాడు, నాకైతే భలే అనిపిస్తుంది, అందుకే తీశాను.
పా ఇంతసేపు నాకు ఈ ఐడియా రాలే, లైట్ వేసి యూజ్ తీయాలని.
నెత్తుకున్నాడు చేతులు పనులు.
ఎక్కడ దాకా రావాలి?
హలో, అర్థం కాలే. మరి ఇంకేంది మరి? టైర్ పోద్దంట బా. ఎందుకే
ఇదేంటిది తీసుకోవద్దు ఎందుకు?
ఎమ్మటే గాలిపోయి నాపినా డైరెక్ట్ పోద్ది.
ఒక్కడే సింగిల్ లాగా వెళ్తాడు. ఎవరైనా కస్టమర్లు ఫ్రెండ్స్ కాల్ చేస్తే మాత్రం ఇక పక్కన ఎవరున్నా పట్టించుకోడు అనమాట, మన మాట అసలు వినిపించుకోడు. నేను అది విక్స్ అని హేలర్ ఉంటుంది కదా, దాన్ని కీస్కి పెట్టుకొని తీసుకెళ్తున్నాడు. నేను ఎందుకు తీసుకెళ్తున్నా అది ఉంచి ఇంట్లో అని చెప్పేసి అంటే పట్టించుకోకుండా అలాగే వెళ్తున్నాడు చూడండి.
హలో, ఇంటికాడ వస్తున్నా.
ఫ్రెండ్స్, మీకు ఒక వాయిస్ వినిపించాను, విన్నారు కదా, బాయ్ అని. వీళ్ళు ఎస్టీ వాళ్ళు అనమాట. నాకు చాలా ఇష్టము వీళ్ళంటే, ఎందుకంటే నా ఫ్రెండ్స్ అందరు వీళ్ళ. కింద సాన్ పువ్వు వేసినట్టుంది కదా, అది మా ఆంటీ వారు, అంటే మా ఓనర్ వాళ్ళు పెయింట్ వేసి ముగ్గు అయితే వేస్తారనమాట. తనకు పేడ తెచ్చుకోలేక తెచ్చుకోలేక అంటే ఇక్కడ బర్రెలు ఉంటాయి కానీ చాలా కొంచెం దూరం వెళ్ళి వాళ్ళ ఇంట్లో పేడ తెచ్చుకోవాలి. పల్లెటూరులాగా అయితే కాదు కదా, కానీ చూడడానికి కొంచెం పల్లెటూరు వెదరే కనిపిస్తుంది ఇక్కడ చుట్టుపక్కలంతా. ఇక్కడ మా వారైతే తను వచ్చినప్పటి నుంచి తను వెళ్ళేదాకా తననే చూసుకుంటూ ఉంటాను. ఎందుకంటే తను మార్నింగ్ వెళ్ళి నైట్ ఎప్పటికో వస్తాడు కదా, మిస్ అయిన ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది ఫ్రెండ్స్. నాకు నా పిల్లలకి ఇద్దరికి ముగ్గురికి మా ముగ్గురికి ఉంటుంది. తను మాత్రం కనీసం వెళ్తున్నాను బాయ్ కూడా చెప్పకుండా వెనక తిరగకుండా చూడుకోకుండా వెళ్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి, వచ్చేసరికి ఇక పైకి వచ్చేసాం మేము. పైకి వచ్చేసరికి చూడండి ఎలా పడుకున్నాయో. నాకు అనిపించింది ఆ బిల్డింగ్కి ఈ బిల్డింగ్ మధ్యలో ఒక చిన్న సందు ఉంటుంది, అది చూడండి ఎలా పడుకుందో. అలా పడితే ఏమన్నా ఉందా అనుకున్నాను నేనైతే. కోతులే వాళ్ళది కూడా ప్రాణమే కదా, కోతులే కానీ వాళ్ళది కూడా ప్రాణమే కదా అనిపిస్తుంది. వామ్మో, ఈ ఇల్లే వాడు ఎప్పుడు కడతాడో ఏమో తెలియదు కానీ దాదాపు బాబు నాకు కన్సీవ్ అవ్వక ముందు నుంచి ఇది స్టార్ట్ చేశారనమాట. వాడికే వన్ ఇయర్ దాటిపోతుంది, అంటే వన్ ఇయర్ కంప్లీట్ అయింది. ఈ కోతులకైతే కట్టినట్టే ఉంది ఈ ఇల్లు మాత్రం, ఈ కోతులకు కట్టినట్టే ఉంది. నేను చాలా షార్ట్స్ వీడియోస్ తీసాను వీటికి సంబంధించి, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అయితే ఫ్రెండ్స్, ఒక చిన్న మాట ఏంటంటే, నేను ఈ మధ్యన ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళాను, మా వాళ్ళదే, అమ్మ అమ్మ పుట్టింటి వాళ్ళదనమాట. అయితే అక్కడ ఇద్దరు ఒకరిద్దరు అడిగారనమాట నన్ను, వీడియోస్ తీస్తున్నావా ఇంకా అంటే తీస్తున్నా అని చెప్పాను. అక్కడ ఆ రోజు ఛార్జింగ్ పెట్టలేదు, మొబైల్ స్విచ్ ఆఫ్ అయ్యేలా ఉంది అని నేనైతే వీడియో తీయలేదనమాట. అది ఎందుకంటే మా వాళ్ళకి చాలామందికి వీడియోస్ నేను తీస్తున్నానని తెలుసు, కాకపోతే వాళ్ళు కనిపించడానికి ఇష్టపడరు, అందుకే నేను అయితే వాళ్ళని తీయలేదు. అందువల్ల నేను తీయ తీయట్లే అని చెప్పిన. వాళ్ళు వీడియోస్ తీస్తున్నావా అన్నప్పుడు తీస్తున్నా అని చెప్పాను కదా, మరి ఒక్కసారైనా చూసి ఎలా ఉందో చెప్పొచ్చు కదా. చూడరు, మన మా చుట్టాలే మళ్ళీ, ఎవరో కాదు, చూడరు. నేను అయినా ఒకరిద్దరికే చెప్పాను, అందరి అందరికీ ఎవరికి చెప్పలేదు, ఒకరిద్దరు చెప్పాను. అది కూడా నాకు దగ్గర అనుకుంటే చెప్పాను. తీస్తున్నామని అడిగే బదులు ఒకసారి చూసి చెక్ చేసుకోవచ్చు అనిపించింది. మన వాళ్ళే మనకు సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి. అందుకే అయిన వాళ్ళకి ఆకులలో కాని వాళ్ళకి కంచాలలో పెట్టే రకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు నాకు చాలా బాధేసింది. అందుకే నేను మా రిలేటివ్స్కి అయితే ఇంతవరకు అయితే ఇంకా చెప్పొద్దు అనుకుంటున్నాను. అయితే నాకైతే మన యూట్యూబ్ ఫ్రెండ్స్ నాకు ఇష్టం అనమాట. బయటికి వెళ్తే అలా అడుగుతారు. ఇక్కడ వచ్చేసి అయితే దువ్వెనలు ఎందుకు క్లీన్ చేస్తున్నానంటే, పాపకి ఈ మధ్యన కొంచెం పెయిన్లు అయితే పడ్డాయన్నమాట. సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ ట్వంటీ టూనే నాకు కనిపించాయి. అందువల్ల దువ్వెనలు అయితే క్లీన్ చేస్తున్నా, ఒకవేళ దానికి డాండ్రఫ్ వల్ల వచ్చాయేమోనని. నేను మార్నింగ్ ఆఫ్టర్నూన్ పాలు వేడి చేస్తూ ఉంటాను. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. మార్నింగ్ ఆఫ్టర్నూన్ పాలు వేడి చేస్తే అసలు విరిగిపోవండి, ఎందుకంటే ఎంత ఎండగొట్టినా విరిగిపోవు. కొంచెం మనం డీప్ ఫ్రీజర్లో పెట్టాల్సిన పని లేదు, ఫ్రీజర్లో పెట్టాల్సిన పని పని కూడా లేదు. నేను మంచిగా బయట స్టోర్ చేసుకు అంటే బయట పెట్టుకుంటాను, నీళ్ళు పోసి పళ్ళెంలో పళ్ళెంలో పెట్టు పెట్టుకుంటాను అనమాట. ఇక బాగా ఎండ కొట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే.
ఇక్కడ ఇంకొకటి చెప్పాలి, నేను రైస్ కుక్కర్కి అడుగున ఒక మూత వస్తుంది కదా, ఆ మూతను అసలు యూజ్ చేయను. అది వెనక కింద దాని అడుగున కొంచెం అన్నం మాడిపోతూ ఉంటుంది, దాన్ని గిల్లి దాన్ని గిల్లి గిచ్చి బయట పడేస్తూ ఉంటాను. ప్లేట్ ఎందుకు వాడనంటే అది హోల్స్ ఉంటుంది కదా ప్లేట్కి, దాంట్లో పెట్టడం నాకు ఇష్టం ఉండదు అనమాట. అందువల్ల నేను మనకు చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెల మీద పెట్టుకొని చూసుకుంటూ ఉంటాను. నాకు అలా ఇష్టము, ఎందుకంటే అందుకే చిన్నుల చిన్నుల ప్లేట్ లాగా ఉంటుంది అనమాట, అందుకే ఇష్టము. ఇక్కడ వచ్చేసి బట్టల సబ్బు కొంచెం అరిగిపోయింది ఉంది, అది ఉతకడానికి కూడా పని చేయట్లేదు, ఇంకా దాన్ని పడేయ బుద్ధి కావట్లేదు. అందుకే నేను ఇక్కడ దాంట్లో అయితే వేసాను, అంటే గిన్నెలతో మీద దాంట్లో అయితే వేసాను. ఇక్కడ మోప్ చేసుకుంటాను అనమాట, ఇంత వై వెంటనే వైప్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంతసేపు వీడియో తీసాను కదా, ఇక్కడ గిన్నెలు తోముతున్నట్టుగా తీసాను, కానీ మీకు అంత షేర్ చేయట్లేదు, లెంత్ ఎక్కువ.
నైట్దే అంటే నిన్న చేసిన బీరకాయ పచ్చడి ఉంది, ఇంకా పప్పు ఉంది, పెరుగు ఉంది. ఇక వీటితోనైతే అడ్జస్ట్ చేసుకుందామని అయితే చేశాను. పాపకైతే మార్నింగ్ పులిహోర చేసి బాక్స్లో పెట్టేశాను. తను పొద్దున వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పెరుగన్నం అయితే తింటుంది. ఇదన్నమాట.
మనము కొన్ని ఖరాబ్ అయిన వస్తువులని వాడడానికి చాలా షైగా ఫీల్ అవుతాం. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు, ఇక జాబ్ చేసే సగం ఆపి పిల్లల కోసం మనం టైం స్పెండ్ చేసే వాళ్ళు, ఫ్యామిలీ కోసం ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. ఇక్కడ సబ్బులు ఉన్నాయి కదా, కొంచెం వర్షం వచ్చేలా అనిపించింది నాకు. అయితే ఇక్కడ ఒక స్టూల్ కనిపిస్తుంది కదా, దాని కిందేమో మైసూర్ శాండల్ పెట్టాను. బట్టల సబ్బు రైస్ కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, అది ఇంతకుముందు మా వారు పెళ్ళి కాకముందు అంటే బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఇది వాడుకున్నారంట తను, దాన్ని దీని కింద పెట్టాను అనమాట. నేను బాబుకు స్నానం చేయించాలంటే రైస్ కుక్కర్ గిన్నె ఉంటుంది, దాని మీద కూర్చొని స్నానం చేపిస్తా. కాళ్ళు మాత్రం ఈ స్టూల్ మీద, చిన్న స్టూల్ ఉంది కదా అక్కడ, ఆ స్టూల్ మీద పెట్టుకుంటాను అనమాట. ఇది నేను అమ్మ వాళ్ళది పల్లెటూరు, అక్కడ చూసి నేర్చుకున్నా. కాకపోతే అమ్మ ఇట్లా చైర్లు స్టూల్ పెట్టేది కాదు, కొబ్బరి చిప్పలు లేకపోతే పెద్ద పెద్ద కొబ్బరి చిప్పలు, ఇంకా లేకపోతే మన గోళం అంటారు కదా, గోళం మీద రేకుతో కప్పేసి రేకు కింద పెట్టేది అనమాట అమ్మ. నాకైతే అది గుర్తొచ్చింది. అందుకే నేను ఈ రూమ్లోకి వచ్చినప్పటి నుంచి ఇలాంటి స్టూల్స్ ఇలా యూజ్ చేసుకుంటూ ఉంటాను. నాకు ఈ సబ్బులతో కొంచెం పని ఉంది, ఒక పైకి కిందికి పెట్టడం ఎందుకని చెప్పేసి నేను పిల్లలకు స్నానం చేయించాలి కదా అని ఇలా ఇలా పెట్టాను. అది పర్టికులర్గా చూపిద్దామని చూపించాను అనమాట. నాకైతే అమ్మ అమ్మ చేసిన పని గుర్తొచ్చింది. కాకపోతే అమ్మ వేరే, నేను వేరే. అమ్మ దా అమ్మ దా చేసినట్టే నేను చేయదు, కాకపోతే నా వేలో నేను చేస్తున్నాను అనమాట. ఇవి పాలు సెప్టెంబర్ ట్వంటీన తెప్పించాను. నాకు September twenty first September twenty సెకండ్న అయిపోతాయి అనమాట. ఇవి నేను పాలైతే రెండు మూడు సార్లు రెండు సార్లు వేడి చేస్తాను. ఫస్ట్ ఒకసారి మసలిస్తాను, రెండోసారి కొద్దిగా మసలిసిన తర్వాత కొద్దిగా మామూలుగా వేడి చేస్తాను అనమాట. ఇది ఈ టాప్ వచ్చేసి ఈ మధ్యన తీసుకున్న టాప్, ఒకసారి మిర్రర్లో చూసుకుందామని చూసుకున్నాను.
అమ్మో డాడీ, అమ్మో కోతులా.
ప్రతి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. పిల్లలు ఉన్న దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు కూడా ఇంట్లో లేరు చెప్పడానికి కాబట్టి వాళ్ళు చెప్పినవి కొన్ని నేను గుర్తుపెట్టుకొని నాకు తెలిసినట్టుగా తోచినట్టుగా కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ ఉంటాను. అందులో ఇది ఒకటండి. అదేంటంటే బెడ్షీట్స్ నేను శనివారం మార్చాను అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. శనివారం మారిస్తే ఆదివారం ఒకరోజు ఉంచి సోమవారం ఏమంటే తీసేస్తానమాట. నాకు బెడ్షీట్స్ ఊరికే ఉతుకుతూనే ఉంటాను, అందుకే పండగలప్పుడు ఇక ఉతకాల్సిన పని ఉండదు నాకు. బాబుని చూసుకుంటూ ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటాను. ఒకవైపు అయితే ఇది ఇవాళనే కాదు, ప్రతిరోజు ఇలాగే ఉంటుంది నా పని. వంట చేస్తూ ఏదైనా ఇంటి పని చేస్తూ ఎక్స్ట్రా పని కూడా చేసుకుంటూ ఉంటాను. నాకు అసలు టైం అంటూ ఇలా పోతుందని తెలియదు అనమాట. అప్పుడే వన్ అయిపోయింది, అప్పుడే టూ అయిపోయింది, అప్పుడే లంచ్ టైం అయిపోయిందా అని ఒక్కోసారి ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. ఇదనమాట. ఇక్కడ ఇప్పుడు బాబు కూడా పడుకోబెట్టేస్తాను. మళ్ళీ నాకు ఇంకొంచెం ఎడిటింగ్ వర్క్ అది ఉందనమాట, వాయిస్ది వాయిస్ వాయిస్ ఓవర్ చేసుకోవాలి. దులిపాక బెడ్షీట్స్ దులిపి కొత్తవి మార్చేసుకున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందనమాట. ఇక ఇలా మార్చుకున్నాక మరి అంత డస్ట్ మరి పడిపోద్ది కదా, ఊడ్చేస్తాను అనమాట. నేను టైమింగ్స్ అంటూ ఏమి చూసుకోను, టూ త్రీ ఫోర్ లేకపోతే ఇంకా వన్ అంతకు ముందు కూడా ఊడ్చేసుకుంటాను. అవి ఇప్పుడు తీసిన బట్టలు అనమాట మీకు చూపిస్తున్నాను కదా, అవి ఇప్పుడు నేను జాడిచ్చేయాలి. బాగా పడుకున్నాక జాడిచ్చేయాలి. నేను ఇప్పుడు అది కూడా చూపిస్తాను మీకు. ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే నీ ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. కాకపోతే ఎప్పుడో ఒకసారి నెగ్లెక్ట్ చేస్తానే తప్ప అసలు నెగ్లెక్ట్ చే చేయదలుచుకోలేదు, చేయను కూడా. నేను ఎప్పుడైనా ఒక గంటకైనా నేనే చేయాలి, రేపైనా నేనే చేయాలి, ఎల్లుండైనా కూడా నేనే చేసుకోవాలి. కాబట్టి ఇది బాబునైతే ఇలా దిండ్లు పెట్టి ఇలా పడుకోబెడతాను. ఎందుకంటే వాడు కొంచెం అంబాడుతున్నాడు, నీకు కూర్చుంటున్నాడు కాబట్టి వాడు కింద పడైతే కింద పడడు, నాకైతే నమ్మకం ఉందన్నమాట. వాడు కొద్దిగా ఏడ్చేలో ఏడ్చేలోపు నేను వచ్చి చూసుకుంటా ఉంటాను. ఎందుకంటే వాడు ఒక వన్ అవర్ ఫార్టీ మినిట్స్ కంటే ఎక్కువ పడుకోడు. ఇంతకుముందు ఈ పని చేయాలంటే మా వారు ఉండాలి, మా వారే చేయాలని అనుకునేదాన్ని. ఇక సమ్మర్ నుంచి మాత్రం ఈ పని నేనే చేసుకుంటున్నా. తనకు కూడా ఈ పని చెప్పట, తను కూడా చేస్తానైతే రావట్లేదు. తను ఎప్పుడు వస్తాడంటే ముందుకు తనకి నచ్చినప్పుడు, తను చే చేయాలనుకున్నప్పుడు మాత్రం వస్తాడు. ఎంత పని చేసినా కూడా ఇంకా పని మిగులుతూనే ఉంటుంది నాకు. నాకు అనిపిస్తుంది పని ఏమైనా నా మీద పగబట్టిందా అనిపిస్తుంది అనమాట. నిజమండి బాబు, మార్నింగ్ ఫోర్కి లేస్తానా, మళ్ళీ evening night ten thirty eleven వరకు పడుకోను. ఎడిటింగ్ వర్క్ కూడా ఉంటుంది నాకు. సిక్స్ అవర్స్ ఏమో పడుకుంటూ ఉంటాను నేను. మా హాల్లో అయితే బెడ్ అవి సోఫాలు అయితే లేవండి. నేనైతే ఇలా సోఫా సెట్ లాగా ఇలా సెట్ చేసుకున్నా. మనం ఉన్న చోట స్వర్గాన్ని సృష్టించుకోవాలండి. మనకి ఏదో కొనుక్కోవాలి, తెచ్చుకోవాలి, ఇంటిని అందంగా ఉంచుకోవాలంటే అందంగా ఉంచుకోవడం మనము ఖర్చు పెట్టి ఉంచుకోవాల్సిన పని లేదు, ఖర్చు తగ్గించి కూడా ఉంచుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఇది చిన్న బెడ్, సింగిల్ బెడ్. ఇది మా వారు పడుకుంటారు ఇందులో హాల్లో. తను నైట్ డ్యూటీ వెళ్తాడు, లేకపోతే ఎర్లీ మార్నింగ్ వెళ్తారు కాబట్టి మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా తను హాల్లో పడుకుంటారు. నేనైతే ఒక దిండు, ఒక బెడ్షీట్, ఒక టెడ్డి బేర్ బెడ్ సర్దుకుంటాను అనమాట. ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి ఒక మూడు చైర్లు వేస్తాను. ఈ బెడ్ మాత్రం అలాగే ఉంటుంది. మా ఇంటికైతే ఒక పది మంది అయితే ఎప్పుడు రాలేదు, ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ రారు. వచ్చినా కూడా ఈ బెడ్ మీద ఇద్దరు కూర్చుంటారు, ఆ చైర్లో ఒకరు కూర్చుంటారనమాట.
నేనైతే సింపుల్గా ఇలా సర్దుకుంటాను. హాల్ అంతా నీట్గా నీట్గా అంటే ఎంత ఆర్గనైజ్ చే చేయను అనమాట. పిల్లలు పెద్దగా అయ్యాక నేను క్రాఫ్ట్స్ సంబంధించి వీడియోస్ వీడియోస్ చేస్తూ అప్పుడు నీట్గా సర్దుకుంటాను. మరి అప్పుడు ఈ రూమ్లోనే ఉంటాము లేకపోతే ఖాళీ చేసి వెళ్ళిపోతామో అయితే తెలియదు. నేను ఈ వీడియోని థర్టీ ఎయిట్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్కి అయితే ఉన్నది. దీన్ని ఎడిటింగ్ చేసి మీకు సిక్స్టీన్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ పెడుతున్నా. ఉయ్యాలలో బట్టలు అయితే మడతపెట్టి పెట్టాను. ఉయ్యాలలో ఎందుకు పెట్టానంటే నేను బెడ్రూమ్లోకి వెళ్తే బెడ్రూమ్ డోర్ తీసేటప్పుడు సౌండ్ వస్తుంది, వాళ్ళు లేస్తాడు. అందువల్ల వాడిని ఏడిపించడం ఇష్టం లేక అలా పెట్టానమాట. తర్వాత చదువుకోవచ్చు అని. పెద్దవారైతే నమస్కారం, చిన్నవారు నా తోటి వారికి అయితే హాయ్ బాయ్. ప్లీజ్ దయచేసి వీడియో లైక్ చేశారనుకోండి ఇంకొంతమందికి చే చేరువ అవుతుంది, వాళ్ళు కూడా చూస్తారు. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క కామెంట్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలియని విషయం తెలుసుకుంటారు. అలాగే మీ అభిప్రాయం ఏంటో ఈ వీడియోకి సంబంధించి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి friends. Thank you so much. Thanks for watching. Bye bye. Take care.